Chilpur మండల కేంద్రంలోని వరలక్ష్మి గార్డెన్స్ నందు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్తో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి హాజరయ్యారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసి నూతన రేషన్ కార్డు లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలు ప్రతిపక్షాల కళ్లకు కనిపించడం లేదని ఆరోపించారు. విమర్శలు చేసే ముందు ఆలోచించాలని సూచించారు. అధికారంలో ఉన్ననాడు విపరీతమైన అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, ఈ స్థాయిలో అవినీతికి పాల్పడిన ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు చూడలేదని అన్నారు. ఎమ్మెల్యేల నుంచి ముఖ్యమంత్రి వరకు కేసులు ఎదుర్కొంటున్నారని, కేసీఆర్ కాళేశ్వరం మీద, కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ మీద కేసులు ఉంటే కవిత తెలంగాణ మహిళలు తలదించుకునే విధంగా మద్యం కుంభకోణంలో జైలుకు వెళ్లి వచ్చిందని అన్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని విచ్చలవిడిగా అవినీతికి పాల్పడితే ఇప్పుడు ఏ విధంగా కేసులు ఎదుర్కొంటున్నారో చూస్తున్నామని అన్నారు. ప్రజా ప్రభుత్వంలోనే రేషన్ కార్డుల కల సాకారం అయిందని అన్నారు. జనగామ జిల్లాలో తొమ్మిది వేల ఏడు వందల కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై మంది కొత్త సభ్యుల చేర్పులు జరిగాయని, అలాగే చిల్పూరు మండలంలో ఆరు వందల ఎనభై రెండు కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, అలాగే పదకొండు వందల యాభై ఏడు మంది పేర్ల చేర్పులు జరిగాయని తెలిపారు. ఇంకా మూడున్నర ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని, ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుందని తెలిపారు. మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వంటి పథకాలను అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చిల్పూరు ఆలయ కమిటీ శ్రీధర్ ఈ కార్యక్రమంలో చిల్పూరు ఆలయ committee chairman Sridhar Rao, market committee Lavanya, Shirish Reddy, R D O, D S O, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.